రూరల్లోనే అంటే దీంట్లో ఎందుకు ఇది చాలా విలువైంది చెత్త అన్నానికి ఏమంటే మన పైన మనం పడేసి చెత్త ఎంత విలువైందని చెప్పడానికి దాదాపు రెండు వేల ఆరు వందల నలభై మూడు కోట్ల వర్త్ ఇన్కమ్ జనరేట్ చేయగలిగేది. అలాగే దాదాపు రెండు లక్షల నలభై దాదాపు రెండు లక్షల యాభై వేల మందికి ఇది ఉపాధి కల్పిస్తుంది. సో దీన్ని చేయడం అంటే ఒక కల్చరల్ చేంజ్ పట్టురావాలి దీన్ని. దీనికి ఒక ఆ ప్రయత్నం మేము చేస్తున్నాం. ఆ ప్రయత్నంలో సక్సెస్ సాధించాలని కోరుకుంటున్నాం. అలాగే మీ సలహాలు మీ సూచనలు ఏదైనా ఉంటే four want to be a part of this is మనకి స్వచ్ఛాంధ్ర కార్పొరేషన్ ద్వారా దీన్ని ముందుకు తీసుకెళ్తాం. అలాగే పిఆర్ పంచాయతీరాజ్ డిపార్ట్మెంట్ కూడా దీంట్లో యాక్టివ్గా ఉంటుంది. అంటే బేసిక్ కనీసం మనం ఇవ్వగలిగేది శుభ్రమైన పరిసరాలు. స్కూల్స్లో చూస్తే ఇందాక భీమవరంలో కూడా ఒక స్కూల్ చూస్తే ఆ స్కూల్ మొత్తం డంపింగ్ యార్డ్లో చేశారు. పిల్లలు ఎలా చదువుకుంటారు అక్కడ? అలాంటి పరిస్థితులు. అందుకే స్కూల్స్ పిల్లలు కూడా రావడం మానేశారు. సో అలాంటి చోట తిరిగి to reclaim the intended purpose కోసం కట్టిన బిల్డింగ్ని ఎలాగ రీక్లెయిమ్ చేయాలి, వీటన్నిటి మీద ఒక ప్రయత్నం జరుగుతుంది. సో దాని దాంట్లో భాగంగానే ఈ మీడియా ఇంటరాక్షన్. సో ఒకసారి మీరు మీ సహాయ సహకారాలు కావాలి. It is more of కల్చరల్గా ప్రతి ఒక్కరికి దీని అవగాహన పెంచాలి. నేను మీడియా నుంచి వచ్చిన మీ సన్నిహితులకి మిత్రులందరికీ నేను కోరుకుంటాను, ఈ అవగాహన మీరు కొంచెం సగటు మనిషిలో కానీ పెంచగలిగితే మీ ద్వారా మీ మాధ్యమాల ద్వారా అది నిజంగా మాకు ఒక మోటివేషన్లో ఉంటుంది. మనకి మీ సహాయ సహకారాలు కోరుకుంటూ సెలవు తీసుకుంటాం. Thank you
దీనికి సంబంధించి
sir. Sir చెప్పండి
సార్ దీనికి సంబంధించి పారిశుద్ధ్య కార్మికులు ఎక్కువ మంది అవసరం అవుతుంది. పెద్ద ప్రాజెక్ట్ కాబట్టి దీనికి సంబంధించి
చెప్పండి సార్, వినిపిస్తుంది చెప్పండి.
దీనికి సంబంధించి పారిశుద్ధ్య కార్మికులు ఎక్కువ మంది అవసరం అవుతుంది. ఇప్పటికే పారిశుద్ధ్య కార్మికులకు చాలా నెలలుగా వాళ్ళకు జీతాలు ఇవ్వలేనటువంటి పరిస్థితులలో వ్యవస్థ ఉంది. కాబట్టి దీన్ని ఎట్లా అధిగమిస్తారు? దీనికి సంబంధించి ఏదైనా ప్రాజెక్ట్?
అంటే అంటే ఈ ఇన్కమ్ వచ్చే ఇన్కమ్ని వాళ్ళకి జనరేట్ అయ్యేలాగా ఏదో ఒక కాన్సెప్ట్ ఉంది. అంటే అందుకని దాని ఇవన్నీ మాకు ఇవన్నీ కాన్సెప్ట్ ఓరియంటెడ్లో ఉన్నాయి. లార్జ్ స్కేల్లో ఒక చిన్న గ్రామాల్లో చేశారు. ఇప్పుడు దాకా ఐదారు ఒక రెండు మూడు జూపూడి లాంటి గ్రామాలు రెండు మూడు గ్రామాల్లో చేశారు. ఇప్పుడు మీరు అడిగే వాటన్నిటికీ ఈ ఏమేమి ఇబ్బందులు వస్తాయి ఇవన్నీ, అందుకని that's why we said pilot project. అసలు ఏమేమి వస్తాయి అనేది ముందు మాకు అవగాహన పెంచుకోవడానికి ప్రయత్నం చేస్తాం.
సార్, అంటే ఎవరైనా ఔత్సాహి ఔత్సాహికులు కనుకుంటే.
ఒకసారి ఒక ఏం చెప్పినాను
ఇప్పటికే పంచాయతీల్లో రెండు వేల పంతొమ్మిది వరకు ఇచ్చినటువంటి భూ చట్టాల వాహనాలు పూర్తిగా వృక్ష వాటిని కనీసం ఇప్పుడైనా సరే బయట తీసుకొచ్చి అక్కడ ఉన్న వాళ్ళు వాటిని చేయడానికి నిధులు కూడా పంచాయతీలో లేకుండా చేశారు. శానిటేషన్కి వాస్తవంగా పంచాయతీలో నిధులు లేవు. వాటిపై మేము
అంటే బ్లీచింగ్ పౌడర్కి డబ్బులు లేవు పంచాయతీలు.
It's అంటే మేమేమనుకున్నా అంటే there lot of challenging situations ఉన్నాయి. అంటే మనిషి ఛాలెంజ్ ఉంటేనే కదా ఎదుగుతాడు. So we are take it in a very positive note, will see how it we take it forward. పంచాయతీలకి నిధులు అంటే మెయిన్ ఇప్పుడు ఉదాహరణకి పంచాయతీల్లో నిధులు ఎలా కావాలంటే మేము శ్రీనివాసన్ గారు కాకుండా చాలామంది ఔత్సాహిక రైతు రైతాంగం చాలామంది వచ్చి పంచాయతీలకి నిధులు ఏంటి అనేది నేను ఒకసారి సజెషన్ అడిగితే కొంతమంది ఒక కొబ్బరి చెట్టు ఎంత సార్ అది, how much coconut tree would yield income for each panchayat? You can say you can say from there.
Actually, in this liquid resource management, we are planning to plant coconut trees for every thirty feet in the roadsides where there is no electric line, telephone lines, and also there enough uh, soil in the roadside. Through that, for example, uh, five thousand coconut trees if you are planting in the roadsides of the Gram Panchayat, where these coconut trees require only the grey water which is coming in the wastewater drainage. That's enough. Eight years, uh, normal coconut trees, whatever we do in Tamil Nadu, eight years, uh, T into D, tall into dwarf. That eight years it start yielding. That means from today, eight years onwards, they'll get minimum one crore rupees as a uh, auction of the coconut trees directly. So that, uh, because I traveled all over India, I know that North India, the tender coconut is great demand, where they never grow there. So we have to send a lot of tender coconut. So that's how we, village panchayat will get the support.
Thank you sir. No, అంటే చెప్తాను ఫస్ట్ బేసిక్గా పంచాయత్స్కి డబ్బులు లేవు. ఒక్కొక్క పంచాయతీకి వచ్చిన డబ్బుల్ని కాకుండా ఇది మన స్వచ్ఛాంధ్ర కార్పొరేషన్ కానీ ఇవన్నీ చూస్తే మీకు గాంధీ గారిలో ఆయన ఇష్టమైన కళ్ళద్దాలు ఆయన పెట్టుకునే కళ్ళద్దాలు కనిపిస్తాయి. ఏంటంటే ఇది గాంధీ గారి ఆశయాల్ని ముందుకు తీసుకెళ్ళడానికి. కాదు పంచాయతీల్ని నిర్వీర్యం చేశాం. కారణాలు మేబీ పొలిటికల్ కారణాలు కావచ్చు, మేబీ అడ్మినిస్ట్రేటివ్ ఇష్యూస్ కావచ్చు, కానీ పంచాయతీల్ని సమూలంగా ఒక ప్రక్షాళన జరగాల్సిన అవసరం ఉంది. స్వయం సమృద్ధి పంచాయతీల మీదే మా దృష్టి ఉంది. దాంట్లో భాగంగానే ఈ సెల్ఫ్ మనకి దాని ఇన్కమ్ సహజంగా వాటిని పెంచుకునేలా ఎలా ఉండాలి దీంట్లో ముందుకు తీసుకెళ్తున్నాం, ఆలోచన చేస్తున్నాం.
ఈ ప్రాజెక్ట్ అనేది రాబోయే రోజుల్లో సమస్య రాకుండా ఇప్పటి వరకు చాలా చోట్ల అక్కడ డంప్ చేసి కాలువలు కానీ చెరువులు కానీ ఎక్కడెక్కడ పొల్యూట్ అయిపోయింది. దానికి ఏం చేస్తారు? దానికి
ఇది ఇప్పుడు అల్లావుద్దీన్ అద్భుత దీపంలాగా పెద్దానికి వెంట వెంటనే పరిష్కారాలు ఉండవు. బట్ ఫస్ట్ మీరు తెలియజేసుకుంటుంది ఏంటంటే we are very committed to be really Swachhandhra అంటే నిజంగా దానికి ఎంతో కొంత. ఇప్పుడు నేను అడుగుతుంది కూడా ఏంటంటే ముందు డంపింగ్ యార్డ్, ఇందాక మీరు భీమవరం డంపింగ్ యార్డ్ చూశారు. మీరు అడిగే ప్రశ్నకి ఏంటంటే డంపింగ్ యార్డ్ అసలు ముందు సమస్య ఏంటి, ఇవన్నీ అయిపోయేలోపు అది కాదు. అందుకే దీన్ని ఒక కష్ట నష్టాలు అర్థం చేసుకోవడానికి ముందు మేము పిఠాపురము లేదా కొంత భీమవరం డంపింగ్ యార్డ్ తీసుకున్నాం. భీమవరం డంపింగ్ యార్డ్కి ఏంటంటే నేను కొంచెం ఎలాబరేట్గా మీరు తర్వాత ఇప్పుడు నా ఎవరు ఇంట్రెస్టెడ్ మీరు ఎవరిని అడిగినా ఆయన చాలా డీటెయిల్గా చెప్తారు. ఉదాహరణకి ఆయన ఛత్తీస్గఢ్లో, I think you had నేను ఛత్తీస్గఢ్ సార్, యా నేను అంబికా హర్యానా ఛత్తీస్గఢ్ ఛత్తీస్గఢ్ అంబికాపూర్లో ఆయన ప్రత్యేకించి ఒక ప్రాజెక్ట్ చేశారు. ఇలాగ మనకు ఒక డంపింగ్ యార్డ్ ఉంది, ఒక twenty acres dumping yard, and he made it very beautiful. So దానికి మోర్ దెన్ డబ్బు కంటే కూడా చాలా కమిటెడ్ ఉండే లీడర్షిప్ ఉండాలి దానికంటే. సో అది అట్లాంటి ఫస్ట్ ప్రయారిటీ చేసుకుంటాం. ఇవన్నీ ఒకటి అర్బన్ కింద వస్తుంది, కొంత పంచాయతీ నా కిందంతా నేను మాట్లాడగలిగేది పంచాయతీరాజ్ కింద వస్తుంది, భీమవరం నా కింద రాదు. బట్ స్టిల్ నేను అర్బన్ డెవలప్ మినిస్టర్ మన నారాయణ గారితో కూర్చోబెట్టి మున్సిపాలిటీకి సంబంధించి మేము కూర్చొని దాని మీద ఒక ప్రతిపాదన తీసుకురావాలి. ముందు దీన్ని ఇనిషియేట్ చేస్తాం త్రూ ఫ్రమ్ పిఆర్
సార్, గతంలో ఎన్ఆర్ఐస్ ని పార్ట్నర్లు చేశారు సార్ ఇలాంటి ప్రోగ్రామ్స్ లో. ఆ విలేజెస్ నుంచి వెళ్ళిన ఎన్ఆర్ఐస్ ని పార్ట్నర్స్ చేశారు, సపోర్ట్ తో చేశారు సార్.
ఎన్ఆర్ఐస్ కదా. అంటే ఇప్పుడు మేము అదే చేస్తున్నాం. ఇప్పుడు మాకేమున్నాయంటే చాలామంది కమిటెడ్గా వాళ్ళ గ్రామాల్లో గ్రామం వరకు శుభ్రం చేసుకునే, ఫర్ ఎగ్జాంపుల్ మనకి రేలేగావ్ సిద్ధి మన ఎయిటీస్లో మన అన్నా హజారే గారు చేసింది ఇలాంటి ప్రయత్నం కాదు, అది పెద్ద స్థాయిలో వెళ్ళలేకపోయింది. అది ఓన్లీ కొన్ని పరిమితమైన గ్రామాల్లో పరిమితమైన మండలాలకి అయిపోయింది. కానీ సో మాకేంటంటే ఎన్ఆర్ఐస్ని ఎంతమంది స్టేక్ హోల్డర్స్, ఇప్పుడు నా ప్రయత్నం ఏంటంటే మా అందరి ప్రయత్నం ఎవరు విల్లింగ్గా ఉన్నారు ఫస్ట్. ఒక ఒక ఉదాహరణకు మేము పిఠాపురంలో చేస్తున్న యాభై నాలుగు పంచాయతీల్లో మాకు అర్థం అవుద్ది మోడల్, ఈ మోడల్ ఏ మోడల్ అంటే ఎంతమంది ఒకసారి ఎన్ఆర్ఐస్ని స్టేక్ హోల్డర్స్ తీసుకోవచ్చు, కొంతమంది సెల్ఫ్ మోటివేటెడ్ గ్రూపే ఉంటారు. ఉదాహరణకి బాంబే లాంటి చోట బీచెస్లో ఇండివిజువల్స్ పాపం యువత చాలామంది వాళ్ళే ఒక గ్రూప్గా ఏర్పడిపోయి వాళ్ళే క్లీనప్ చేశారు బీచెస్ అక్కడ. సో అలాగే ఈ మేము దిగే వరకు లో తెలియదు అంటారు కాబట్టి మేము దిగిన తర్వాత maybe we will take support from everyone. అలా ఏమేమి వస్తాయో మేము కూడా వెళ్ళి చూస్తాం. అందుకని దీన్ని ఈ పైలట్ ప్రాజెక్ట్ అని చెప్తే, ఎందుకంటే వన్స్ మేము కమిటెడ్గా ఒక సంవత్సరం రెండు సంవత్సరాలు దీన్ని సక్సెస్ఫుల్గా చేయ చేయగలిగి ఇప్పుడు ఈ మేము ఇక్కడ ఉన్న ఈ ఇన్ని వేల కోట్లు దాదాపు రెండు వేల ఆరు వందల నలభై మూడు కోట్లు రూపాయల ఇంత ఉంది. ఇవన్నీ ఎక్కడో చోట ఒక చిన్న ఒక మైన్యూట్ ఒక మై ఒక మైక్రో లెవెల్లో ఒక ఒక నియోజకవర్గంలో సక్సెస్ సాధించగలిగి then we can scale it up. That's what actual purpose ఏంటంటే ఇప్పుడు మనల్ని ఏదైనా సరే సర్వీస్ అంటే ఎవరు పనిచేయరు. అంటే ఎందుకు మేము ఇది మా లిక్విడ్ రిసోర్స్ ఏమంటుంది solid and liquid resource management అని ఎందుకు అంటున్నాం అంటే solid and liquid resource management ఎందుకంటే money is the greatest motivation. మీరు సర్వీస్ చేయండి అంటే అందరూ అలసిపోతారు, పారిపోతారు. అందుకని దీంట్లో డబ్బు ఉంది, చెత్తలో డబ్బు ఉంది అంటే అందుకే నేను ఫోటో కూడా ఏం పెడతారంటే మా లక్ష్మీదేవి ఫోటోగ్రాఫ్ పెడతారు. ఇది చెత్త అంటే దాని డబ్బు ఉండదు అనుకుంటా, దీంట్లో ఐశ్వర్యం ఉందని చెప్పడానికి ఈయన ఏం sir what you did something Yeah, some something like అంటే దీన్ని అంటే దీంట్లో ఐశ్వర్యం ఉందని చెప్పడానికి అని మనం ఊహించాం కదా. ఒక చిన్న పేపర్లు అమ్మేసి అంటే ప్రతి దానికి కార్డు బోర్డు ఒక చిన్న ఈయన ఈయనతో డీటెయిల్గా కూర్చుంటే ఈ నాలెడ్జ్ మేము ఇంపార్ట్ చేయడానికి అంటే ఔత్సాహికులకి ఏదైనా దీంట్లో ఫర్ ఎగ్జాంపుల్ సార్ట్ అవుట్ కేంద్రం పెట్టుకున్నారనుకోండి, దానికి మేము మేము అనుకుంటుంది ఏంటంటే చాలామంది ఉపాధి లేని యువత ఈ సెగ్రిగేషన్ సెంటర్ పెట్టి వాళ్ళకి కనుక మనం ఇచ్చి ఇది ఇది వస్తే ఇది సో అండ్ సో ఇండస్ట్రీకి మీది ఇంత ఇంతకు వెళ్ళిపోద్ది, ఒక ఇన్ని టన్నులు చెత్త వచ్చింది, ఇన్ని టన్నులు పేపర్ వచ్చింది, ఈ ఇండస్ట్రీకి అది పంపిస్తే ఇంత మనీ వస్తుంది. ఇలా చూస్తే maybe we want to encourage that part. అది ఎలా చేయాలి ఏంటి అనేది మేము వెళ్ళి దిగే కొద్దీ మాకు ఎవరెవరు వస్తారు ఏమేం చేస్తారు ఆ మోడల్ మేము చాలా ఇంటెన్స్గా చేద్దాం. పిఠాపురంలో
డైవర్ట్ అయిపోతారు స్వచ్ఛాంధ్ర సమగ్ర లాభం వస్తే పనిచేయలేదు. సో వాటి రికవరీ వేరే యాంగిల్ రికవరీ చేసి వినియోగించుకోవచ్చు.
ఖచ్చితంగా వినియోగించుకోవచ్చు, కానీ ఎలా రికవరీ చేస్తాం? ఇప్పుడు ఉదాహరణకి అంటే ఇప్పుడు నేను ఏ మీటింగ్ ఏ రివ్యూ మీటింగ్స్లో కూర్చున్నా కానీ అందరూ కలిసి ఒక పేరు అవసరంగా లేదు, కానీ ఒక ఐఏఎస్ అధికారి పేరు చెప్తారు. ప్రతి అన్ని అనర్థాలకి మూలం ఆయనే అన్నట్టుగా అసలు ఎన్ని అవకతవకలకి మొత్తం కూర్చోబెట్టి ఎవ్రీ ఏ రివ్యూ మీటింగ్లో కూర్చున్నా ఆయన ఆయన ఏళ్ళన్నీ ఆయన వైపు చూపిస్తుంటాయి. అఫ్కోర్స్ ఆయన ఇప్పుడు వెళ్ళిపోయారు అనుకుంటా నాకు తెలిసి. అంటే ఇట్లా ఉంటుంది. ఇప్పుడు వీళ్ళందరినీ ఎలా బాధ్యతలు బా అంటే బాధ్యులు చేయాలి అంటే it's very easy. అంటే అడ్మినిస్ట్రేషన్లో కూర్చున్నప్పుడు రూల్ బుక్ని దాటి అధికారులు ప్రయత్నాలు చేశారు, నేను మా రివ్యూస్లో మాట్లాడుతాను, కానీ the previous government overruled and they went away. ఎవరికి అకౌంటబుల్ అకౌంటబిలిటీ ఫిక్స్ చేయాలి అనేది is million dollar question. కేసులు పెట్టచ్చు నాకు తెలియదు, కానీ ఏ మూల నేను నిన్న ఒక రివ్యూ చేశాను. రివ్యూ చేస్తే Asian Infrastructure Industrial Development Bank వాళ్ళు దాదాపు ఒక రఫ్లీ ఒక four to five thousand kilometres అనుకోండి. వాళ్ళకి ఇస్తే వాళ్ళు అడిగింది ఏంటంటే, ఒకప్పుడు వాళ్ళు మనం ఒక డెబ్బై శాతం వాళ్ళు ఇస్తే ప్రతి కోటి రూపాయలకి ప్రతి వంద కోట్లకి డెబ్బై కోట్లు వాళ్ళు మా వస్తే మనం ముప్పై కోట్లు పెట్టాలి, అంతే కదా సార్? That's what seventy thirty రేషియోలో. సో దాంట్లో ఇదేంటి రెండు వందల యాభై మంది జనాభా ఉన్న హ్యామ్లెట్స్ కావచ్చు, కుగ్రామాలు కావచ్చు, వాటికి రోడ్డు. సో వాటికి రోడ్లు వేయడానికి దాదాపు ఏషియన్ ఇన్ఫ్రా ఇండస్ట్రియల్ మన ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఇండస్ట్రియల్ డెవలప్మెంట్ బ్యాంక్ ప్రయత్నం చేస్తే దాదాపు ఫోర్ హండ్రెడ్ మిలియన్స్ ఇచ్చారు వాళ్ళు. ఇస్తే కానీ మనం ఏం చేసాం, వాళ్ళు ఇచ్చిన తర్వాత అది రోజు ఏమైపోయింది, గత ప్రభుత్వం డబ్బులు పే చేయక వాళ్ళకి ప్రాజెక్టు నిర్మాణం చేయలేదు. నేను అడిగాను ఏంటంటే అధికారులని, బ్యాంక్ అధికారులు, ఎందుకు అంటే లాస్ట్ గవర్నమెంట్ వాళ్ళు కనీసం వాళ్ళ వాటా వాళ్ళు ఇవ్వలేదు. వాళ్ళు డెబ్బై కోట్లు వాళ్ళ వంతు రిలీజ్ చేశారు, కానీ రాష్ట్ర ప్రభుత్వం ఇవ్వాల్సిన వంతుని వాళ్ళు రిలీజ్ చేయకపోవడం వల్ల వాళ్ళు ఏం చేశారు, అలా ఉంచేశారు దాన్ని. కొద్ది రోజుల తర్వాత రోడ్లు ఇలా అలా చూస్తే ఒక నలభై ఫార్టీ మిలియన్ డాలర్స్ అలాగే బ్యాంకుల్లో పెట్టుకొని కూర్చున్నారు. అది ఎటు డైవర్ట్ చేశారు ఏంటి అని పక్కన పెట్టి రోడ్లు వేయలేదు. అందువల్ల ఏంటంటే వాళ్ళకి నమ్మకం పోయి ప్రభుత్వం, గత ప్రభుత్వం మీద వాళ్ళు ఏం చెప్పారంటే మేము డబ్బులు ఇవ్వం, మేము రీఇంబర్స్మెంట్ విధానం పెడతామని చెప్పేసి మినిస్ట్రీ ఆఫ్ ఫినాన్స్ పెట్టింది. వాళ్ళు ఏం చేశారు, మొన్నదాకా మన వాటా ఇవ్వాలి, వాళ్ళు డెబ్బై కోట్లు పెడితే మనం ముప్పై కోట్లు పెట్టి ప్లస్ జిఎస్టీ మనం కడితే ఎయిటీన్ పర్సెంట్ దాన్ని ముందుకు తీసుకెళ్ళారు. ఈ నెగోసియేషన్లో కూడా ఎక్కడ కూడా జిఎస్టీ మాకు భారం అయిపోతుంది కేంద్ర ప్రభుత్వంతో మాట్లాడలేదు. ఇట్లాగా ఏదైతే ఇంటెండెడ్ పర్పసెస్కి గొప్ప నోబుల్గా రా స్టార్ట్ చేశారో వీళ్ళు రకరకాల విధానాల ద్వారా ఫండ్స్ని ఎటు డైవర్ట్ అయిపోయింది. ఇది ఇండస్ట్రియల్ వాళ్ళు ఏషియన్ మన ఏఐబి కూడా చెప్తా ఉన్నారు, మా డబ్బులు రాలేదు. Then I said we have taken responsibility. వాళ్ళకి ఏం చెప్పానంటే మేము మాట్లాడతాం, మాకు కొద్ది సమయం. వాళ్ళు అడిగింది ఏంటంటే రీఇంబర్స్మెంట్ పెట్టారు, అంటే ముందు మీరు ఖర్చు పెట్టేయండి మేము తర్వాత ఇస్తాం. అసలే డబ్బులు లేవు. నేను మాట్లాడితే వాళ్ళు అడిగింది ఏంటంటే కనీసం ఈ ప్రాజెక్ట్ అయిపోద్ది అంటే రెండు వేల పంతొమ్మిదిలో వాళ్ళు పద్దెనిమిది కంటే రెండు వేల పంతొమ్మిది నుంచి ఆచరణలోకి వచ్చింది. బై ట్వంటీ వాళ్ళు టూ ఇయర్స్ ఎంత మొత్తం అవ్వాల్సిన ప్రాజెక్టు, కానీ అవ్వలే. ఇప్పుడు మళ్ళీ కరోనా వల్ల ఇంకోటి పక్కన పెట్టి తర్వాత కూడా డబ్బులు వచ్చినా కానీ వాళ్ళు చేయకపోతే ఇప్పుడు అడిగింది ఏంటంటే ఈ డిసెంబర్ దాకా పొడిగించారు. ఈ డిసెంబర్ లోపు నేను అడిగింది ఏంటంటే ఇది ఇది కంటిన్యూ అవ్వాలి ఫండింగ్ అంటే ఏం చేయాలి, మేము డబ్బు కొంత పెట్టాం, కూరుకుపోయాం దీంట్లో, మాకు డబ్బు మాకు రావాలి, మీరు ఏం ఎలా చేస్తారు ఏంటి అడిగితే నేను చెప్పాను. వాళ్ళు ఏంటి మేము చేయగలం అంటే మాకు కనీసం two hundred crores per month కనుక మీరు ఈ ప్రాజెక్ట్ మీద పెడితే, రోడ్ల మీద పెడితే దీన్ని ఒక త్రీ మంత్స్ తర్వాత మేము will see make sure that reimbursement నుంచి తిరిగి మేము తిరిగి లోన్ ఇచ్చే పద్ధతికి వస్తాం. సో ఇలాంటి ఛాలెంజెస్ ప్రతి చోట ఉన్నాయి. మీరు ఏ పథకం తీసుకున్నా ఈ పథకంలో ఒక ఛాలెంజెస్ ఉన్నాయి. సో ఇలాంటి ఛాలెంజెస్ నడుములో we want to do something like this. That's what.
Sir ఇప్పుడు ఈ సమస్యతో పాటు Sir, you're talking about, con- I'm Abdullah from India Today.
మీరేం చెప్తారు?
Hello.
You're talking about converting waste into wealth. You've already talked about, explained about the challenges that the state is facing. What are going to be your primary stakeholders with respect to going ahead and ensuring that this waste will be converted into wealth? Like, are you going to take N R Is? Are you going to take youth?
That, that's the question has uh, put it exactly. See, there should be a financial incentive for anyone who does this, who would like to come forward, and we have to give some kind of uh, wealth creation has to happen from uh, garbage. I think that should be a great motivation for uh, a lot of uh, entrepreneurs or youngsters to come. We don't need great knowledge for this. We don't need great technical aspects to it. It's just mere commitment and someone who is committed to collect uh, garbage uh, for every twelve hours and who could monitor it. And uh, we are a part of it. And it's a challenging thing. And as, as, as you said, there's, you have uh, so many doubts in, uh, in, in your question. But I said, We would like to explore. For, uh, for me also, it's a, quite a new one, uh, quite innovative thing. And I know I'm going to face challenges. So unless I get into it, I don't know what kind of challenges and what kind of solutions.
Sir
Maybe if I get a challenge, then I say what kind of innovative solution we would come out with. I think uh, we keep on exploring it as each day passes by.
sir sir ఇప్పుడు చెత్త ద్వారా చెత్త ద్వారా సంపద అంటున్నారు, ఐశ్వర్యం సృష్టించవచ్చు అంటున్నారు. మరోవైపున స్వచ్ఛాంధ్ర కార్పొరేషన్ ద్వారా వేల కోట్లు ఖర్చు పెట్టి తిరిగి ఆ చెత్త కలెక్షన్ కోసమే పన్నులు పన్నులు వసూలు చేస్తున్న పని, దీన్ని ఎలా చూస్తారు? అట్లా ఆ, చెత్త పన్ను ఒకవైపున చెత్త సంపద చ- సంపద
చెత్త ట్యాక్స్ చెత్త ట్యాక్స్ ఆపేయాలి. ఆ చెత్త ఇవన్నీ ఏంటంటేనండి, అందుకే మీరు చూస్తే ఇది మనం ఈ క్వశ్చన్ ఎప్పుడు రెలవెంట్ అంటే when we are applying it to the entire state.
Yes
So we here we are doing a pilot project. We are taking we are looking at how it's gonna work.
It is wonderful sir, ఈ గుడ్ ఇనిషియేటివ్. బట్ నేను ఏంటంటే అరవై ఐదు శాతం గ్రామాలలో గ్రామాల్లో గ్రామ ప్రజలు అరవై ఐదు మంది అరవై ఐదు శాతం, కానీ ఆ గ్రామాలలో గతంలో చూసినట్లయితే ఎవరి చెత్త వాళ్ళే పెట్టుకొని
It is also cultural change కదా.
Yes yes
and ఇదేంటంటే ఇది ఇది you know it is not just government అలా.
Concrete jungle.
ఇప్పుడు నాకు ఛాలెంజెస్ ఏంటంటే మాకు కూడా it's cultural change అనే పదం ఎందుకు అదే వాడింది నాకు బిగినింగ్లో మీరు చూస్తే I'm aware of that, అంటే మాకు అవగాహన ఉంది మీరు మాట్లాడింది. ఇది కల్చరల్గా కూడా మన బాధ్యత అనేది ప్రజల్లో కూడా కల్పించాలి. So it is both from government and also from people. That's a part of that's a kind of training would like to impart.
Okay.
చెత్తతో పాటు గ్రామీణ ప్రాంతాల్లో నీటి సరఫరాకు ప్రధానమైన సమస్యగా ఉంది పైప్ లైన్ కూడా. నీటి సమస్య కూడా పైప్ లైన్ సమస్య ఉన్నా కూడా ఇప్పటికీ త్రాగునీటి సమస్య అనేది కనపడుతుంది. దీనికి సంబంధించి.
ఇప్పుడు కేంద్రం, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ జాతీయ జల్ జీవన్ మిషన్ ఉంది. ప్రాబ్లం ఏమొచ్చిందంటే ఇక్కడ any policy you read from either from Government of India, even for great work done by our officials, they're amazing. The problem is committed political leadership who doesn't want any kickbacks. As long as you don't want any kickbacks, you want to serve people, there's a great possibility, but it just doesn't happen at the political leadership level. It is about the cultural change has to happen within the uh, uh, related.